హాయ్ అండి. హాయ్ హలో అండి. ఇవాళ మన షాప్లో అసలు ఏమేమి ఐటమ్స్ దొరుకుతుంది ఏంటి అనేది చెప్తా. ఇవాళ మెయిన్ వచ్చేసి realme fourteen X గురించి అండి. అలాగే మన షాప్లో ఏమేమి స్టాక్ దొరుకుతుందో కూడా ఒకసారి మీ షాప్ మొత్తం చూసుకోండి. షాప్లో దొరికే ప్రతి ఐటమ్ని మీరు చూసుకోండి. మీకు ఇంకా ఏమైనా డిఫరెంట్గా కావాలనుకున్నా కూడా మన దగ్గర దొరుకుతుందండి. హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. నేను నిన్న realme fourteen X భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ గురించి మీకు చెప్పానండి. కానీ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయండి ఈ భారీ ఎక్స్చేంజ్ గురించి. ఒక్కొక్కరి గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కూడా ముందు క్లియర్ చేశానండి. ఈ realme fourteen X mobile వచ్చేసి ఆన్లైన్ వాల్యూ పదహైదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉందండి. ఇది ఎయిట్ జీబీ వన్ ట్వంటీ ఎయిట్తో వస్తుందండి ఈ ఫోన్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుందండి. Forty five watts fast charging కూడా వస్తుందండి ఈ ఫోను. ఇది వాటర్ రెసిస్టెన్స్ తోటే వస్తుందండి. మనకి six thousand three hundred five G chip ఉంటుందండి డైమెన్సిటీతో. ఇది I P sixty nine dust and water resistance వస్తుందండి. ఈ ఫోన్ వచ్చేసి చాలా మంచి కండిషన్లో మంచిగా ఉన్న ఫోన్ అండి. మంచి వర్తబుల్లో ఉందండి. సిక్స్టీన్ థౌజండ్ అండి ఆన్లైన్ ఆన్లైన్లో వచ్చేసి. మీరు ఏ సైట్లో చెక్ చేసుకున్నా ఈ ఫోన్ వాల్యూ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఉందండి. మన దగ్గర మీ దగ్గర పనికిరాని ఏ మొబైల్ ఇచ్చినా కూడా దీనికి త్రీ థౌజండ్ అండి ఈ ఫోన్కి మాత్రమే అండి. ఒక ఫోన్కి ఒక ఫోన్ మాత్రమే ఎక్స్చేంజ్కి తీసుకోబడనండి. మీ దగ్గర ఎందుకు పనికిరాని పాత మొబైల్స్, ఇలాంటి కీప్యాడ్ ఫోన్ అయినా టచ్ ఫోన్ అయినా అసలు దేనికి పనికిరాదు చూసుకోండి. ఈ ఫోన్ అసలు ఎందుకు పనికిరాదు. మన కస్టమర్ ఫ్రీ బుకింగ్ చేసిందండి, చూసుకోండి. అలా పడివేసిన ఫోన్లు అయినా కూడా అండి, ఇట్లా ఉన్న కీప్యాడ్ ఫోన్కైనా మూడు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందండి. అలాగే ఒక ఫోన్కి ఒక ఫోన్ మాత్రమే తీసుకొని మూడు వేలు అనేది తగ్గించబడుతుందండి. చాలామంది కస్టమర్స్ అడిగిన డౌట్ ఏంటంటే మా దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి, మూడు ఫోన్లు ఉన్నాయి అంటున్నారండి. మీకు ఒక ఫోన్కి ఒక ఫోన్ మాత్రమే ఎక్స్చేంజ్ తీసుకొని మూడు వేలు తగ్గించబడుతుందండి. అలాగే ఫ్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఈ మూడు వేల డిస్కౌంట్తో పాటు ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఇవ్వబడుతుందండి. ఇంకా మరిన్ని వివరాల కోసం సంప్రదించండి హన్విత మొబైల్స్ అండి, మెయిన్ బజార్, గిద్దలూరు, ఆపోజిట్ వాసవి మెడికల్స్ అండి. మరిన్ని సమాచారం కోసం కాంటాక్ట్ చేయాల్సిన number seven double three double one four two seven six three. Hi hello అండి. అందరూ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ ఫాలో చేయట్లేదండి. నేను లైక్ చేయమన్నా ఫాలో చేయమనేది ఏంటంటే నేను చెప్పే కంటెంట్ మీ అందరికీ రీచ్ అవ్వాలంటే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మన షాప్లో వచ్చే మరిన్ని ఆఫర్స్ ఇంకా ఎన్నో పెట్టాలనుకుంటున్నామండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను మన మరిన్ని ఆఫర్స్ మీ ముందుకు తీసుకురాగలనండి. మన దగ్గర ఇదిగోండి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కానీ మినీ కీప్యాడ్ ఫోన్స్ ఇలా ఎన్నో రకాలమైన అద్భుతమైన మొబైల్స్ కూడా మీకు తక్కువ ధరలోనే లభించునండి. మీరు ఎవరు కూడా ఫోన్లో కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు చాలామంది అది తెలియక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారండి. Please subscribe the channel Hanvitha mobiles, main Bazar, Giddalur. Thank you very much. Keep shopping Hanvitha mobiles.